Congress అభ్యర్థి రంజిత్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలి అని టిపిసిసి ప్రధాన కార్యదర్శి రఘువీరారెడ్డి అన్నారు. సోమవారం ధారూర్ మండలం తరిగోపుల గ్రామంలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మన జిల్లా అన్ని విధాలుగా అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. స్పీకర్ సైతం మన నియోజకవర్గమే కావడం, రంజిత్ రెడ్డిని గెలిపించుకుంటే పెద్ద ఎత్తున నిధులు వచ్చి అభివృద్ధికి ఆస్కారం ఉంటుందన్నారు. కాంగ్రెస్ ఆరు గ్యారంటీలను రేవంత్ రెడ్డి అమలు చేస్తానని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ధారూర్ మండల అధ్యక్షుడు భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారం. మీకు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఏమి వస్తాయి అనేది ఖచ్చితమైన నిర్ధారణతో మీకు తెలియజేస్తారు. పెద్ద మనుషులు ఉన్నారు. మీకు ఒక విషయం చెప్తాను, ఏదేమైనా మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు వేయాలనేది సింపుల్గా ఒక ఒక విషయం చెప్తాను. ఇప్పుడు తరిగోపురంలో ఉన్నది, మీకు ఏదన్నా న్యాయ అన్యాయం జరిగిందనుకో, ఎవరికైనా చెప్పాలనుకుంటే ఈ ఊరికి సంబంధించిన కాంగ్రెస్ పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏ పనైనా చేయగలుగుతాం. కానీ అదే టీఆర్ఎస్ పెద్ద మనుషులైనా కానీ ఏ పని చేయలేకపోతారు. మీరు వాళ్ళకి చెప్పకుండా కానీ మన కాంగ్రెస్ పెద్ద మనుషులకు చెప్పించి పని చేపించుకోవచ్చు. మీరు ఒకటి ఆలోచన చేయండి, ఐదేళ్లకు ఒకసారి వచ్చే బీజేపీ లీడర్లకు నమ్మొద్దు. మళ్ళా ఒకసారి కన్ఫ్యూరాలు మీరు బాగా గమనించండి. ఎప్పుడన్నా మీరు మిడిల్లా సర్పంచ్ ఎలక్షన్ కానీ, ఎంపీటీసీ ఎలక్షన్ కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ, మన ఎమ్మెల్యే ఎలక్షన్ కానీ ఎప్పుడన్నా బీజేపీ లీడర్లు కలుస్తారా? ఎవరైనా ఊర్లో తిరుగుతారా? పోయిన ఐదేళ్ల కిందట కల్పించారు, మళ్ళీ ఇప్పుడే కనిపిస్తున్నారు. మళ్ళీ గెలిచిన తర్వాత కూడా కనిపించారు. ఒక్క విషయం మీరు బాగా గమనించాలి, బాగా ఆలోచన చేసి ఓటేయాలి. రేపు పదమూడో తారీఖు మన మూడో నంబర్ అయిన మన రంజిత్ రెడ్డి గారికి చేతి గుర్తుకు ఓటేసి అత్యధికంగా మెజారిటీ ఇవ్వాలని ఈ తరిగోపురం కోరుకుంటూ ఈ చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
వందల ఇండ్లు ఉంటాయి ఇందిరమ్మ ఇచ్చిన ఇండ్లు, అవునా కాదా? మనకు ఇందిరమ్మ ఇచ్చిన భూములు ఒక మూడు వందల ఎకరాలు ఉంటాయి, అవునా కాదా? మరి మనకు ఏం లేనప్పుడు మనకు భూమి ఇచ్చి మనల్ని మన కాళ్ళ మీద నిలవ నిలబడినట్లు చేసింది ఎవరు? కాంగ్రెసా?
మనకు ఇల్లు లేనప్పుడు ఇల్లు ఇచ్చి మనకు నీడనిచ్చింది ఎవరు? కాంగ్రెసా? మరి ఇవాళ మీరు ఎంతో ప్రేమతోని ఎమ్మెల్యే ఎలక్షన్ల ప్రసాద్ అన్నకు ఓటేసి పుణ్యం కట్టుకున్నారు, అవునా కాదా? ఆ పుణ్యం ఎట్లా మీకు వస్తుందో మళ్ళా తిరిగి నేను చెప్తా. మీరు ప్రసాద్ అన్నను ఓటేసుకొని గెలిపిస్తే ఇవాళ ప్రసాద్ అన్న స్పీకర్ అయిండు. స్పీకర్ అయినందుకు మిగతా జిల్లాలకు కాన్స్టిట్యున్సీలకు మూడు వేల ఇండ్లు వస్తే ప్రసాద్ అన్న మన కాన్స్టిట్యున్సీకి ఆరు వేల ఇండ్లు మీకొచ్చిండు. ఇది మీరు చేసుకున్న పుణ్యం, ఇది ప్రసాద్ అన్న మీకు ఇచ్చే వరం. ఇప్పుడు మన ఊరికి సంవత్సరానికి ఒక యాభై ఇండ్లు వస్తాయి అంటే ఐదు సంవత్సరాలలో ఎన్ని ఇండ్లు వస్తాయి? ఒక నూట యాభై ఇండ్ల, రెండు వందల యాభై ఇండ్ల. రెండు వందల యాభై ఇండ్లు అంటే మన దగ్గర జనరల్ కేటగిరీ అయితే ఐదు లక్షలు, బడుగు వర్గాలు అయితే ఆరు లక్షలు మీ ఇళ్ళలో మీ బ్యాంకులలో పడతాయి ఐదు సంవత్సరాలలో. మీరు చేసుకున్న పుణ్యమా కాదా? మరిప్పుడు మా గడ్డం ప్రసాద్ గారికి ఒక గడ్డం రంజిత్ అన్న తోడైండు, చాలా మంచి మనిషి. బీజేపీ గెలవది, అందుకోసమే చార్సో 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 అని కూడా తిరుగుతారు. గెలవదు కాబట్టి గెలిచేది కాంగ్రెసే. కాంగ్రెస్ సర్కార్ వస్తుంది, రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. రాహుల్ గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే గడ్డం రంజిత్ అన్న మినిస్టర్ అవుతాడు. నీకొక్క స్పీకరు ఆరు వేల ఇండ్లు వీక్కొస్తే దానికి మీకు ఒక మినిస్టర్ తోడైతే ఇంకో రెండు వేల ఇండ్లు అయితే వస్తాయిగా మనకు, పైసలు వస్తాయా? మరి M L A Congress, M P Congress, chief minister కూడా మన కాన్స్టిట్యున్సీ నాయ్. ముగ్గురు మనకు తగిలితే మన ఊరు వెలుగుతుందా వెలుగదా? ఏ వినిపిస్తలేదు నాకు, తోపులకు పోయి అందరు అలసిపోయారు. వెలుగుతుందా పక్కనా? మరి నాకు సంగతి చెప్పుండ్రి, మర్చిపోయినారు అందరూ, తెలివైన వాళ్ళు మీరు. మేము వచ్చేది ఓన్లీ చిన్న చిన్న విషయాలు గుర్తు చేసడానికి వస్తామమ్మా, మీకు తెలియదని కాదు. ఎండు కాలంలా వర్షం లేని టైంలా, మన పొలాలల్లో పని లేని టైంలా, అయ్యో వీళ్ళకు పని లేకపాయే, వీళ్ళ జేబులో ఒక వంద రూపాయలు పడితే రెండు కూరగాయలన్నా కొనుక్కొస్తుందని ఉపాధి పథకం షురూ చేసింది ఎవరు?
రెండు వేల నాలుగుల మన ఇళ్ళల్లో ఉన్న పోరలు పుట్టలే ఆ కాలంలో, వాళ్ళకి తెలియదు కాంగ్రెస్ మనకి ఎంత మంచి చేసిందో తెలియదు. మీ కొడుకులకు బిడ్డలకు ఇవాళ జ్ఞానం వచ్చింది. పద్దెనిమిది ఏళ్ళు ఇరవై ఐదు ఏళ్ళు వచ్చినాకు కాంగ్రెస్ పాలన చూడలే వీళ్ళు. కాంగ్రెస్ మనకు ఎంత మంచి చేసిందో తెలియదు వీళ్ళకు. రిజర్వేషన్లు మనకి ఇచ్చింది ఎవరు? మనకు రిజర్వేషన్లు లేకపోతే మనకు ఇంజనీరింగ్ కాలేజ్లో సీట్ వస్తుండేనా? మనకు కొలువులు వస్తుండేనా? వస్తుండేనా? మరి ఇది ఎవరు మనకు చేసి ఇచ్చిండ్రు? మళ్ళా ఇవాళ చేసిన రిజర్వేషన్లు ఖతం చేస్తా అని బీజేపీ పువ్వు గుర్తు అంటే వాళ్ళకు ఓటేసి ఖతం చేసుకుంటున్నా రిజర్వేషన్లు. మరి మీ కొడుకులకు ఎవరు చెప్పాలి? ఆ పువ్వు గుర్తు కండువా వేసుకొని మీ కొడుకులు బిడ్డలందరూ తిరుగుతున్నారు. ఈ మాట ఎవరు చెప్పాలి వాళ్ళకు? ఎమ్మెల్యే ఎలక్షన్లల్లా మన బిడ్డలు మీ దగ్గరకు వచ్చి, అయ్యా నీకు పెన్షన్ వస్తుంది, నీకు భూమి పైసలు వస్తున్నాయి, నాకు కొలువు లేదు, నేను చెప్తున్నా నువ్వు కాంగ్రెస్కి వెయ్యని అన్నారా లేదా? మన పిల్లలు అన్నారా లేదా? ఇవాళ మనం ఏం చేయాలి? కొడుకుని పిలిచి చెప్పాలి, అరే అయ్యా నలభై ఏండ్లకెళ్ళి మనకు ఇండ్లు ఇచ్చిండ్రు, మనకు భూములు ఇచ్చిండ్రు, మనకు రిజర్వేషన్లు ఇచ్చిండ్రు, ఈసారి నేను చెప్పేది విను. పోయిన ఎలక్షన్లో నువ్వు చెప్పింది విన్నా, ఈసారి నేను చెప్పింది విను. ఈసారి నువ్వు కాంగ్రెస్ వెయ్యాలి, లేకపోతే ఆ యాభై ఇండ్లు వచ్చేటి రావు. ఇస్తారా మరి? ఇయ్యరుగా. అవునా? ఓ ఓకే, రామారావుకి జై చెప్పినా. Right, thank you.
ఏదేమైనా గరం గరం లేదు బండి. ఏంది క్యాండిడేట్ గరం చేస్తలేడా? క్యాండిడేట్ ఇన్ఛార్జ్ ఉన్నాడా ఇక్కడ? మండల్ లీడర్లను గరం చేయాలి. ఇక్కడ ఉన్న మహిళలను, అక్కలను, చెల్లెలను, యువకులను అందరినీ గరం చేస్తేనే గరం గరం అవుతుందని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఏది పరిశాని, లేవాలి, పండుకోవద్దు. ప్రాంతం మనది, గవర్నమెంట్ మనది. ప్రసాదనం చూస్తే ఆరు వేల ఇల్లు మీకోసం కొట్లాడి తెచ్చినటువంటి వ్యక్తి తెలుసు కదా. మూడు వేల కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి డెవలప్మెంట్ కోసం తెచ్చినటువంటి వ్యక్తి. మీరు మర్చిపోకూడదు. జీవితాలు మారాలి, మీ పరిస్థితులు మారాలి, మీ పిల్లలు మారాలి, మీకు ఉద్యోగాలు రావాలి. మీరు మంచి కావాలంటే కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు మీద ఓటేసి గెలిపియాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీరందరూ కూడా ఈ రోజు మనకు అపోజిట్ నిలబడ్డటువంటి వ్యక్తి గురించి నేను రెండు నిమిషాలు మాట్లాడతా. అరే బీజేపీ నాయకుడు ఉన్నాడు, మీకు తెలుసు, నాలుగు వేల ఏడు వందల కోట్లు వైట్ చూపించాడు. ఈ ప్రాంతంలో, ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో తిన్నికే లేనోళ్ళు ఉన్నారు, బట్ట కట్టనికే లేనోళ్ళు ఉన్నారు, ఇల్లు లేనోళ్ళు ఉన్నారు, భూములు లేనోళ్ళు ఉన్నారు, పరిశాన్లు ఉన్నోళ్ళు ఉన్నారు, హాస్పిటల్ పోదామంటే డబ్బులు లేనోళ్ళు ఉన్నారు. రకరకాల సమస్యలతోటి ఇంట్లో టీవీ లేనోడు ఉన్నాడు, ఇంట్లో ఫ్యాన్ లేనోడు ఉన్నాడు, ఇంట్లో వాచ్ లేనోడు కూడా ఈ ప్రాంతంలో ఉన్నాడని చెప్పి నేను విశ్వేశ్వరరెడ్డి గారికి సవాల్ విసురుతా ఉన్నా. నాలుగు వేల ఐదు వందల కోట్లు ఏం చేస్తామని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక ఐదు వందల కోట్లు నువ్వు తీసుకొని ఈ ప్రాంతానికి నాలుగు వేల కోట్లు చల్లిపాడే అని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ ప్రాంతాన్ని నువ్వు డెవలప్ చేయాల్సిన అవసరం లేదు, నీకున్న పైసలు ఇస్తే ఈ ప్రాంతం మొత్తం డెవలప్ అవుతుంది అని చెప్పి కూడా నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ రోజు పరీక్షని తిన్నిక లేనోడు ఉన్నాడు, పొట్టకు లేనోడు ఉన్నాడు, గుడ్డ గడనిక లేనోడు ఉన్నాడు. చూసుకుంటూ పేపర్లలో వైట్ అమౌంట్ నాతో ఇంతుంది, నన్ను గెలిపిస్తే వచ్చే ఐదేళ్లలో ఇంకా నాలుగంతలు చేస్తా అని చెప్పి చూపిస్తా ఉన్నాడు మనోడు. కాబట్టి ఎన్ని ఇచ్చినా ఎన్ని వచ్చినా ఇక్కడ రంజిత్ అన్నకు మీరు ఓటేసి గెలిపించాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. రంజిత్ అన్న చాలా మంచి వ్యక్తి, పేదల గురించి ఆలోచించే వ్యక్తి. అరవై సంవత్సరాలు దాటిన తర్వాత రాజకీయాలకు వచ్చి నేను నా కుటుంబాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చిన. ఈ రోజు ప్రజలలో పోయి ప్రజలకు లేనోళ్లకు సాయం చేయాలి, మహిళలకు సాయం చేయాలి, యువకులకు సాయం చేయాలి, ఎవరన్నా పరిచయంలో ఉంటే వాళ్ళను గడ్డకు తీయాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని సెలక్షన్ చేసుకొని ఈ ప్రాంతం పేద ప్రాంతం, ఇక్కడ నేను సాయం చేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది రంజిత్ రెడ్డి అన్న. పాపం తన ఎంత మంచోడంటే పేద బడుగు వర్గాల గురించి ఆలోచన చేసి పేదలకు నేను సాయం చేస్తానా అని చెప్పి రావడం మీరందరికీ తెలుసు. ఈ రోజు రంజిత్ అన్న గురించి మనం ఆలోచించవలసిన అవసరం వచ్చింది. ఈ గడ్డ, ఈ దారూర్ గడ్డ తప్పకుండా మనం పదివేలకు తక్కువ మెజార్టీ ఇయ్యకూడదని చెప్పి మెజార్టీ ఇయ్యాలని చెప్పి నేను సభాముఖంగా ఊడుతా ఉన్నా. పదివేలకు ఒక ఓటు కూడా తగ్గకూడదు. ఈ రోజు నుంచి ఈ ప్రాంతం తిరుగుతా ఈ ప్రాంతానికి మసాలా, మటన్, చికెన్ అన్ని కూడా ఈ రోజు నుంచి తిప్పాల్సిందే అని చెప్పి కూడా ఇక్కడ దారూర్ మండలి ఇన్ఛార్జి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఎక్కడ లోటు జరగకూడదు, లీడర్లకు లోటు జరగకూడదు, రైతులకు లోటు జరగకూడదు, నాయకులకు లోటు జరగకూడదు, యువ నాయకులకు లోటు ఉండకూడదు కూడా ఈ ప్రాంతానికి వచ్చినటువంటి ఇన్ఛార్జి చెప్పడం జరుగుతా ఉంది. మీరందరూ కూడా రేవంత్ అన్న గురించి ఆలోచన తెలుసు. రేవంత్ అన్న ఒక చిన్న కుటుంబంలోకి ఒక రైతు వ్యవసాయ కుటుంబంలోకి వచ్చినటువంటి వ్యక్తి. ఈ రోజు నేను ఎక్కడ వచ్చినా రేవంత్ అన్న కూడా అదే విధంగా వచ్చినటువంటి వ్యక్తి. కష్టాలు తెలుసు, పేద బడుగు వర్గాల పరిశాలు తెలుసు, ఉంటే ఉండి లేకుండా తినేటోళ్ళ గురించి తెలుసు, ఎవరికి ఏమి ఇస్తే ఎట్లా బాగుపడతారనేది తెలుసు, యువకులకు ఏ విధంగా ఉద్యోగాలు ఇస్తే బాగుంటాయని చెప్పి తెలుసు, రకరకాల సమస్యలు తెలిసినటువంటి వ్యక్తి సీఎం అయ్యిండు. కాబట్టి మీ అందరికీ కూడా ఒక ఆరు నెలల్లో నాలుగు నెలల్లో తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఎందుకంటే ప్రతిపక్షాలు ఇరగబడతా ఉన్నాయి, ఏమైంది ఏమైంది నువ్వు నీ ఆరు పథకాలేవి నీ ఆరు పథకాలేవి అని చెప్పి అడుగుతా ఉన్నారు. పెళ్లి చేసుకున్నాకనే పిల్లలు పుడతారా భయ్, టైం కావాలా బిడ్డ, టైం ఇయ్యాలి, టైం ఇస్తేనే కదా పిల్లలు పుట్టేది. ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలంటే ఏం నుంచి ఇస్తారని చెప్పి నేను సభాముఖంగా కొడతాను. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి రేవంత్ అన్న చేతిలో పెట్టడం జరిగింది. వాటిని ఎట్లా చేయాలి, ఏం చేయాలి, ఇవన్నీ సర్దుకుంటూ మన సంసారాన్ని మన కోసం చేయనికనే మన సంసారం బాగుపడాలని అని చెప్పి ఆయన డైరెక్ట్ గా చెప్పడం జరిగింది. పంద్ర ఆగస్టు వరకు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి కూడా మాట ఇవ్వడం జరిగింది. మీ అందరికీ చెప్తా ఉన్నా, ఈ ప్రాంతంలో తనకు తెలుసు వ్యవసాయ కుటుంబం బాధలేదో తెలుసు కాబట్టి ఏది మాట ఇచ్చిండో ఆ మాటకు కట్టుబడి ఉంటాడని చెప్పి కూడా మీ అందరికీ చెప్తా ఉన్నా. ఎట్టి పరిస్థితిలో కూడా వెనుకంచె వేయడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఇక టిఆర్ఎస్ పరిస్థితి తెలుసు, మనకే కారు ఇట్లా పచ్చలు పచ్చలు అవుతుందో ఆ విధంగా అయిపోయింది. దాన్ని లేపేటోళ్ళు లేడు, మనోళ్ళని కొట్టేటోళ్ళు లేరు, మనోళ్ళ మీద ఇరగబడేటంత శక్తి సామర్థ్యాలు అన్నటువంటి వ్యక్తి లేనే లేడు. కట్టే పట్టుకొని పరిస్థితి వచ్చిందని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు మన రేవంత్ అన్న ఇంకా పదిహేను సంవత్సరాలు సీఎంగా ఉంటాడు, ఈ తెలంగాణను డెవలప్మెంట్ చేస్తాడని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఇక ప్రసాద్ అన్న గురించి తెలుసు, ప్రసాద్ అన్న ఎంత మంచోడు, ఏ విధంగా ఉంటాడో, ప్రజలు పోతే ఇంటికి పోతే ఎంత మంచిగా మాట్లాడతాడు, ఎంత నిదానంగా మాట్లాడతాడు, ఎట్లా రిసీవ్ చేసుకుంటాడు. ఎందుకంటే అట్లాంటి వ్యక్తుడు ఈ ప్రాంతానికి దొరకడం కూడా మన అదృష్టం అని చెప్పి నేను సభాముఖంగా కోరుతా. మీరందరూ మీకోసం మూడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి కోసం కొట్లాడి తీసుకొచ్చి ఎలక్షన్ తర్వాత అందరికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఆరు వేల ఇల్లు అందరికీ మూడున్నర వేలు ఇల్లు ఇస్తే మన ప్రాంతానికి ఆరు వేల ఇల్లు తెచ్చి ఈ ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేయాలంటే ఒక ప్రసాద్ అన్నతోటి అవుతుందని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు ప్రసాద్ అన్న బిడ్డ కూడా వచ్చింది. తప్పకుండా మనం అందరం కలిసి ప్రసాద్ అన్న ముఖం చూసి మనం రంజిత్ అన్నకు గుద్దాలని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఇక పథకాల గురించి చూస్తే బస్సులు మహిళలకు ఫ్రీలు పెడితే కామెంట్ చేస్తారు, అదే ఏది ఉచితంగా ఇస్తే ఈ దొంగ నా కొడుకులు ఓర్వరని చెప్పి నేను సభాముఖంగా ఓడుతా ఉన్నా. మనం గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇస్తే అది బాధనే, బీజేపీ నలభై రూపాయల డీజిల్ వంద రూపాయలు తొంభై రూపాయలు తీసుకుపోయింది. యాభై రూపాయల పెట్రోల్ వంద రూపాయలకు తీసుకు, ఐదు వందల గ్యాసును పన్నెండు వందలకు తీసుకుపోయింది. మనం పన్నెండు వందలకు ఉన్న గ్యాసును ఐదు వందలకు తెచ్చినాం. రకరకాలుగా ఏవేవి ఇచ్చిండో ఏవేవి ఇయ్యాలనుకున్నాడో మీరు హ్యాపీగా ఉండండి. వచ్చే మూడు నాలుగేళ్లలో తప్పకుండా కాంగ్రెస్ వాళ్ళు పేదల కోసం ఆలోచించేటోళ్ళు, పేదల పట్ల ఉండేటోళ్ళు, పేదల గుండెల్లో ఉండేటోళ్ళు. మీకు ఇందిరమ్మ కుటుంబం గురించి తెలుసు. ఇందిరమ్మ కుటుంబం పేదల వెనుక ఉండి పేదల కన్నీళ్లను తుడిచే కుటుంబం అంటే ఓ ఇందిరమ్మ కుటుంబం అని కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకోవాలి. ఈ గ్రామం నుంచి జాతీయ స్థాయిలో పోయిండు మన సంతోష్. ఈ ఏ మండల్ నుంచి స్టేట్ లెవెల్లో పోయింది నేను. మా అందరికీ అండదండలు ప్రసాద్ నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు మీరందరూ కూడా ఏకతాటిగా ఈ ప్రాంతం మొత్తం టిఆర్ఎస్ పార్టీని నెత్తి మీద కొట్టి కాంగ్రెస్ పార్టీ మీద గుర్తు గుర్తు మీద గుద్దాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. మీ అందరికీ తెలుసు ఎన్ని రకాలుగా మనం గతంలో మన మీద కేసులు పెట్టిర్రు, ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టిర్రు, నా మీద కూడా ఎన్ని కేసులు ఉన్నాయో అందరికీ తెలుసు. అయినా ఎవరికి జంకలే బెంకలే. పదిహేను సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉండి ఫైట్ చేసిన మొగోళ్ళం మేము. నాలుగు కూడా కాలేదు, కాండువల మీద కాండువలు, లీడర్లు లీడర్లు ఇక్కడ రావడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఈ ఓటర్లు వచ్చిందంటే పాపం గరీబోళ్ళు, వాళ్ళను ఎవరు గరీబోళ్ళు బీజేపీలు కానీ టీఆర్ఎస్లు కానీ ఎంఐఎంలు కానీ మన పార్టీలకు తీసుకొని మన కార్యకర్తలకు మన నాయకులకు ముందిచ్చిన తర్వాత ఆ గరీబ్ ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మీరు ఊరు గ్రామ పంచాయతీ లీడర్లు అందరూ కూడా వాళ్లకు సాయం చేయాలని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు ముఖం లేకుంటే ఆ పక్క పటేల్ ఉన్నాడు, లేకుంటే ఈ గవర్నర్ ఉన్నాడు, మనకేందైనా పని పడతాడనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు అక్కడ సైడ్ ఉంటారని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. వాళ్ళను మీరు కన్ను పెట్టాలి. ఎవరైనా బీద కార్యకర్త ఏ పార్టీకి సంబంధించినోడైనా ఏ వ్యక్తి అయినా తప్పకుండా మీరు ఆ కార్యకర్త ఆ ఓటర్కు తప్పకుండా సాయం చేయాలని చెప్పి కూడా నేను సభాముఖంగా కొడతా ఉన్నా. ఈ రోజు బీజేపీ వాళ్ళు శ్రీరాముని పేరు చెప్తున్నారు. అరే శ్రీరాముని మీద మాకు ప్రేమ లేదా, మాకు జాలి లేదా, మాకు గుండెల్లో లేడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అన్ని మోసం చేసిండు, అన్ని ప్రైవేటీకరణ చేసి ఈ రోజు పరిస్థితి శ్రీరాముని దేవుణ్ణి ముందర పెట్టి ఓట్లు అడుగుతా ఉన్నాడు ప్రతి ఊరికొచ్చి. సిగ్గు శరమున్నోడు ఎవడన్నా నీతి నిజాయితీ ప్రజలకు ఏం చేసిండు అనేది కూడా చూపియాలని చెప్పి నేను సభాముఖంగా కొడతా ఉన్నా. చూపి మోడీ గారు ఏం చేసిండ్రు, ఈ బీజేపీ నాయకులు తెలంగాణలో ఒక్క రూపాయి పనిచేసిండ్రా అని చెప్పి కూడా నేను అడుగుతా ఉన్నా. అదే విధంగా మీరందరూ కూడా పెద్ద ఎత్తున పట్టం కట్టి కాంగ్రెస్ పార్టీకి రంజిత్ అన్నకు అందరూ అండగా ఉండాలని చెప్పి ఈ తరిగొప్పుల గ్రామ ప్రజలకు అందరికీ కూడా నేను చెప్పడం జరుగుతా.
జై కాంగ్రెస్. నేను
మా నాయనకు ఓట్లేసి గెలిపించి సభాపతిగా కూర్చోబెట్టినందుకు అంతా మీ ఆశీర్వాదాలే. పోయినసారి వచ్చినప్పుడు అడిగినా మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నా, మీ ఒక్కొక్క ఓటు చాలా ముఖ్యం. చిన్న చిన్న పిల్లల భవిష్యత్తులు అన్ని దీని మీదే ఆధారపడి ఉంటాయి. పైసలకి దేనికి ఆశ పడకండి, తీసుకోండి, కానీ చెయ్యి గుర్తు కోటేయండి. నేను పోయినసారి కూడా చెప్పినా, మనకి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఏవి ఇప్పుడు రావట్లేదు. సో మన ఎలక్షన్ కోడ్ అయిపోయినాక బస్సులు కానీ, కరెంట్ కానీ, గ్యాస్ సిలిండర్ కానీ అన్నీ వస్తాయి. అప్పుడు పదేళ్ళ కింద వంద రూపాయలు ఐదు వందలకు కూడా మనం వండుకొని తిని ఉంటుంటిమి. ఇప్పుడు అగరబత్తి కాడి కేని పప్పు ఉప్పు మీద కూడా జిఎస్టీలు వేస్తుండ్రు. అట్లాంటి ప్రభుత్వం మనకు కావాలా చెప్పండి? ఏ ఆడోళ్ళమ్మ, అమ్మ మీకు వద్దా ప్రభుత్వం కావాలా మీకు అట్లాంటిది? మళ్ళీ ఏం చేయాలి మనం? చేయి గుర్తు కోటేయాలి. ఎట్లయితే ప్రసాద్ అన్నని గెలిపించుకున్నారో, మా నాయనని గెలిపించిండ్రో, ఇప్పుడు రంజిత్ రెడ్డి అంకుల్ గారికి కూడా చేయి గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి.
ఏ లీడర్.